దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గత సంవత్సరం అంతా ప్రభు తన దయలో తన కృపలో క్షేమాన్ని కలుగచేసి మరొక మారు మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం. కాకినాడ ప్రాంతంలో ఉన్నటువంటి పాస్టమ్మ గారు స్వర్ణలత గారు ఒకరోజు నా సాక్ష్యాన్ని చూసి జూమ్ మీటింగ్లో పాల్గొనాలి అమ్మగారు అని ఆ తల్లిగారు అడిగినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసం ముప్పయో తారీఖున జూమ్ మీటింగ్లో పాల్గొనినప్పుడు చాలామంది స్త్రీలు ఆ జూమ్ మీటింగ్లో పాల్గొన్నారు. అనురాధ గారు కూడా ఆ జూమ్ మీటింగ్లో పాల్గొన్నారు. నేను మాట్లాడిన మాటలకు ఆమె గారు మరి ప్రేరేపితురాలై మరి తను కూడా బైబిల్ గ్రంథం రాయాలనే నిర్ణయం తీసుకొని మరి రెండు వేల ఇరవై నాలుగు జులైలో ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు జులైలో తను బైబిల్ గ్రంథం అంతా వ్రాయడం ముగించేశారు. మరి నాకు ఫోన్ కాల్ చేసి తను వీడియో పంపించింది. తను చిన్న వయసేమి కాదండి, పెద్ద వయసే అయినను ప్రభుతో గడిపి అరవై ఆరు గ్రంథాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు పూర్తి చేయడానికి ఆ తల్లిగారికి దేవుడు ఎంతో మంచి ఆరోగ్యం కలుగచేశాడు. ఈ వీడియో ద్వారా మీరు కూడా ప్రోత్సహించబడి ప్రేరేపింపబడిన వారై మరి మీరు కూడా బైబిల్ గ్రంథాన్ని వ్రాయాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. కాలములు సమయములు దేవుని ఆధీనంలో ఉన్నవి. ప్రపంచంలో ఎక్కడ చూసినా భయానకమైన పరిస్థితులు కనబడతా ఉన్నవి. ప్రభు రాకడ సమీపంగా ఉంది. కనుక మీరు వాక్యంతో నింపబడాలి. వాక్యం చదువుతున్నప్పుడు ఒక మనిషి ఎలాగ జీవించాలో వాక్యం మనకి నేర్పిస్తుంది. కనుక మీరు రోజు బైబిల్ గ్రంథాన్ని చదవాలని, చదువుతూ రాయాలని ఆశిస్తున్నాను. నేను రెండుసార్లు బైబిల్ వ్రాసింది ఆ సిస్టర్ గారు తెలుసుకొని తను కూడా ఒక పర్యాయము ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అరవై ఆరు గ్రంథాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు ఎంతో శ్రద్ధగా భక్తిగా ఆ బిడ్డ వ్రాయడానికి ప్రభు ఎంతో కృపిచ్చాడు. వారు తెనాలి పట్టణంలో ఉంటారు. గడిచిన సంవత్సరాల్లో తెనాలి నుంచి చెన్నైకి వెళ్ళి అక్కడ కల్వరి ఎన్ జైపాల్ గారి దగ్గర రక్షించబడి బాప్తీసం తీసుకొని పది సంవత్సరాల వ్యాపార నిమిత్తము అక్కడ ఉండి మరలా తెనాలి పట్టణానికి వచ్చారు ఆ బిడ్డలు. మరి నా సాక్ష్యాన్ని విని ఆ బిడ్డ కూడా బైబిల్ గ్రంథం అంతా ఒక్క పర్యాయం రాయాలని పట్టుదల కలిగి ఎంతగానో ఆ బిడ్డ వ్రాసింది. అనురాధ గారు రాసినటువంటి బైబిల్ గ్రంథాలని తన సాక్ష్యాన్ని ఇప్పుడు మనం చూద్దాం.
దేవుని నామానికి స్తోత్రాలు. దేవుని కృపతో, మహాకృపతో రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై తారీఖు ఒక సహోదరి జూమ్లో యేసుకుమారి గారి ద్వారా నేను ఆమె బైబిల్ రాసింది పదమూడు నెలల్లో పూర్తి చేశానని చెప్పినప్పుడు నాకు కూడా ఎందుకో దేవుని కృపతో ప్రేరేపణ కలిగి నేను కూడా జూలై మూడు నుంచి స్టార్ట్ చేశాను.
రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేనో తారీఖు వరకు దేవుడు రాయటానికి కృపనిచ్చాడు. అసలు ఎంతో రాస్తుంటే ఎంతో సంతోషం, ఆనందం, దేవునిలో దేవునిలో ఎంతో ఆనందం. అసలు ఏ రోజుకి ఆ రోజు అసలు ఈ రోజు నేను రాయలేను, నా వల్ల అయితే కాదు, ఎంత పెద్ద బైబిల్ ఇంత ఇది ఎలా రాయాలి, నా వల్ల కాదు అని నేను ఎంతో అనుకున్నప్పుడు దేవుడే రాయించాడు నా చేత. అది ఎంత కృపతోనో త్వర త్వరగా అసలు అంత అసలు రాయాలి, ఎంత అసలు ఏ టైం దొరికితే ఆ టైము దేవుని సన్నిధిలో కూర్చుని రాయాలి అని ఆసక్తితో రాయటానికి దేవుడు మహాకృపను చూపించాడు. ఏ ఆటంకాలు లేకుండా, అనారోగ్యాలు లేకుండా రాస్తున్నప్పుడు కూడా దేవుడు నాతో ఒక్కొక్క మాటలో మాట్లాడి నన్ను ఎంతో బలపరిచాడు. నాకు ఒక సమ ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఇంట్లో ఒక వస్తువు కనపడినప్పుడు నీ ఇంటి వస్తువులన్నీ ఏది పోదు అని చెప్పి యోబు గ్రంథంలో కూడా రాస్తున్నప్పుడు మాట్లాడి దేవుడు నా కృపనిచ్చాడు. అలాగ దేవుడిని ఎంతో ఆనందించాను దేవునితో. ఆ దేవుడికి నాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి వందనములు. ఇది కూడా నా సాక్ష్యం ద్వారా అనేకులు విని, ఆ నేను ఒక సహోదరి సాక్ష్యం ద్వారా నేను రాసినట్టు అనేకులు కూడా రాయాలని నా ఆశ. దేవుని వాక్యం రాస్తే చదవటం, రాయటం, దేవునితో గడపటమే అసలు అది అది ఎంతో ఆనందము, ఆరోగ్యం కూడా ఉంటది. దేవుడు ఎంతో శక్తిని ఇస్తాడు. ఎముకల్లోకి మూలుగుల్లోకి వాక్యం దూచుకు దూసుకుపోయినట్టుగా ఉంటది అది. అట్లా రాస్తారని నేను ఆశిస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు. ఇంకా బుక్ లైన్స్ ప్రకారం ఇలాగా ఫస్ట్ బుక్ లో అన్ని పాత నిబంధనలో ఎన్ని బుక్స్ ఉన్నాయో రాశాను. తర్వాత ఆదికాండం, కొత్త నిబంధన, ఇదంతా ఆదికాండం పట్టింది బుక్. హండ్రెడ్ పేజెస్ అప్పుడు తెలియలేదు నాకు టూ హండ్రెడ్ పెట్టాలని, ఇప్పుడు పెట్టాను. తర్వాత పెట్టుకున్నాను. ఇది మళ్ళీ సెకండ్ బుక్ లోనేమో నిర్గమకాండము, సంఖ్యాకాండము రాశాము. సంఖ్యాకాండం రాశాను అంతే. రెండో బుక్లో నిర్గమకాండం, సంఖ్యాకాండం. ఈ పెద్ద పెద్ద బుక్స్ పెట్టుకున్నాను ఒకసారి. ఈ సంఖ్యాకాండం కొంచెం చివరి నుంచి మళ్ళా చాలా దినవృత్తాంతముల వరకు, ఇది ఫస్ట్ దినవృత్తాంతంలో పన్నెండు అధ్యాయం వరకు పట్టింది. నాలుగో బుక్లో దినవృత్తాంతం నుంచి సామెతల గ్రంథం వరకు, సామెతల గ్రంథం కూడా పూర్తిగా అవ్వలేదు ఇంతవరకు. ఐదో బుక్లోనేమో సామెతలు చివరి నుంచి హోషేయ వరకు పట్టింది. ఆరో బుక్లో హోషేయ నుంచి అపోస్తలు కొత్త నిబంధన కూడా చేసింది. ఆ అపోస్తల కార్యముల వరకు రాసాము. ఎఫెసీలు ఎఫెసీల వరకు రాశాను. దీంట్లో ఏడో బుక్లో మాత్రం హండ్రెడ్ పేజీసే పట్టింది. మిగతాయి మిగిలినవి కొత్త నిబంధన ఎఫెసీ నుంచి ఫిలిప్పీలు అక్కడి నుంచి చివరి వరకు, ప్రకటన వరకు ఎంతవరకు పట్టింది, ఇంతవరకు రాసాము. అయిపోయింది. ఈ మిక్స్ ఇవన్నీ మిగిలిపోయినాయి. ఇంకా దీంట్లో మళ్ళీ కీర్తనలు స్టార్ట్ చేయాలి, రాద్దామని ఆశ. ఈ వందనాలు, అందరికీ వందనాలు. ఇది అందరూ రాయాలని ఇది ఆశ. రాసి ఆ దేవుని దీవెనలు పొందుకోవాలని చాలా మంది, ఆ సహోదరి అయితే కోటి మంది రాయాలని ఆశ తనకి. ప్రపంచమంతా విశ్వాసులందరూ తెలు తెలుగు, ఇంగ్లీషు, తమిళం ఎన్ని భాషల్లో ఉంటే అన్ని భాషల్లో బైబిల్ రాయాలని నా కోరిక. దేవుడి దీవించును గాక.
వ్రాసినటువంటి అనురాధ గారికి ప్రభు నామంలో శుభాలు, ఆశీస్సులు తెలియచేస్తున్నాం. త్వరలోనే తెనాలి పట్టణానికి వచ్చి మిమ్మల్ని కలుస్తాను. God bless you.